హలో అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను పచ్చళ్ళ రెసిపీ చూపిస్తున్నానండి మన ఛానల్లో. గోరుచిక్కుడుకాయ ఫ్రై కర్రీస్ కాకుండా ఇట్లా ఒకసారి నిల్వ పచ్చడి ట్రై చేయండి. 4 మంత్స్ చాలా టేస్టీగా బాగుంటుంది. 4 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఇది పాడవకుండా మనం బయటే ఇలా గాలి దూరం డబ్బాలో పెట్టుకుంటే గాజు సీసాలో కానీ పాడవదు. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా 6 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. అప్పటికప్పుడు గోరుచిక్కుడు ఫ్లేవర్తో ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, పచ్చడి కోసం 2 స్పూన్స్ ఆవాలు తీసుకొని 1 స్పూను మెంతులు కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడు ఈ ఆవాలు మెంతుల్ని పచ్చివాసన లేకుండా కొంచెం మంచి ఫ్లేవరు చిన్న మంట మీదే వేపుకోవాలి. దోరగా వేయించి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. గోరుచిక్కుళ్ళను ఈ మీడియం సైజులో కట్ చేసి శుభ్రంగా వాష్ చేసి నైట్ అంతా నీడలో రాత్రిపూట రోజంతా ఆరబెట్టుకోవాలండి, తడి లేకుండా. పొద్దున్నే మనం పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. లేదంటే పగలసమాన ఆరబెట్టి రాత్రికైనా చేసుకోవచ్చు. ఎండలో ఆరబెట్టాలకూడదు. ఇప్పుడు పచ్చడి డీప్ ఫ్రై కోసం వేరుశనగ నూనె తీసుకున్నానండి. నేనైతే ఒక 100 గ్రామ్స్ పైనే తీసుకున్నాను. ఆయిల్ బాగా వేడిన తర్వాత ఈ కట్ చేసి శుభ్రం చేసుకున్న గోరుచిక్కుడు ముక్కలను వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగని డీప్ ఫ్రై కాకుండా హాఫ్ బాయిల్ అయితే సరిపోతుందండి. అంటే లోపల ఏం చెమ్మ లేకుండా ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఈజీగా 4 మంత్స్ ఉంటుంది. మనం వేడివేడి అన్నంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చళ్ళు వేసుకొని తినేసేయచ్చు. పచ్చడి అంటే ఆవకాయ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, కానీ ఇట్లా వెజిటేబుల్ పికిల్స్ చాలా టేస్టీగా ఉంటాయి. నా ఛానల్లో నేను చాలా పోస్ట్ చేశాను. ఇప్పుడు గోరుచిక్కులతో చేస్తున్నాను. అలా ఫ్రై చేసుకున్నాక పక్కకు తీసేసుకొని అదే నూనెలో తాలింపు దినుసులు, పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా మంచిగా వాసన వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంగువ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తాలింపు అంతా చల్లారిన తర్వాతే మనము కలుపుకోవాలి. ఇప్పుడు గోరుచిక్కుళ్ళన్నీ వేపాం కదా, చల్లారిన తర్వాత గిన్నెలో తీసుకొని హాఫ్ కప్పు కారం, అంటే అర కేజీ గోరుచిక్కుళ్లకు 100 గ్రాముల వరకు కారం యాడ్ చేసుకున్నాను. ఇది మసాలా కారం, ఇంట్లో నేను మరపట్టిన మిరపకాయలండి, బయట నుంచి తెచ్చుకున్న కారాలు కాదు. మీరు కారంని బట్టి కారం అడ్జస్ట్ చేసుకోండి. కారంలో సగం సాల్టు, ఒక 3 స్పూన్స్ వరకు ఆవాలు మెంతిపిండి మిశ్రమం యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం అనేది మన టేస్ట్కి తగినట్టుగా మనము యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. కారం ఎక్కువ ఉందనుకోండి, దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ కారం మిశ్రమాలన్నీ గోరుచిక్కుడు ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, ముక్కలన్నీ అసలు కలర్ అంతా కూడా గ్రీన్ కలర్ అనేది లేకుండా కారం మొత్తం పీల్చేసుకొని ముక్కలన్నీ కలర్ మారినాయి చూసారా. ఇలా ముక్కలన్నిటికీ పట్టాలి. లేదు మీకు చెమ్మ లేదనుకుంటే ఒక 2 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోండి, అప్పుడైనా సరే కలుపుకోవచ్చు. ఇలా కలిపేసుకున్నాక తాలింపు మిశ్రమం అంతా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, పచ్చళ్ళు పచ్చళ్ళు అంటాం కానీ ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ వెజిటేరియన్ పచ్చళ్ళు అనేవి చాలా టేస్టీ బాగుంటాయి. వేడివేడి అన్నంలో నెయ్యి చుక్కేసుకొని తింటే ఆహా అనాల్సిందే. ఇది కూడా మనకి పచ్చడి ముక్క ఊరాలండి, ఊరితే బాగుంటుంది. ఇప్పుడు ఇలా పచ్చడి అంతా కలిపేసుకొని తాలింపు మిశ్రమంలో ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని ఒక 2 నిమ్మకాయలు గింజలు లేకుండా రసం తీసుకోవాలండి. చింతపండు అయినా తీసుకోవచ్చు, చింతపండు జ్యూస్ అయితే చింతపండు రసం తీసుకొని కొంచెం ఉడకబెట్టి వేసుకోవాలి. ఇలా నిమ్మరసం అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నిమ్మరసమే యాడ్ చేశానండి. 2 నిమ్మకాయలు ఫుల్గా వేసేసుకోవాలి. వేసేసుకొని నిమ్మరసం అంతా కూడా ముక్కలకు బాగా పట్టేటట్టు కలిపేసుకొని, ఇప్పుడు పొద్దున్నే కలుపుతున్నాం కదండి, ఇవాళ రేపు అంటే 2 డేస్ వరకు పక్కన పెట్టేసుకుంటే పచ్చడిలో ముక్కలన్నీ కూడా బాగా ఊరుతాయి. ముక్క అనేది కారం అంతా కూడా పట్టి బాగుంటుంది. ఇప్పుడు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కసపసమని దంచి వేసుకోవాలి. లేదంటే తాలింపులో అయినా సరే వేసుకోవచ్చు. మెంతిపిండి ఆవాల పిండి ఆడుకున్నాం కదా, అప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి 2 డేస్ తర్వాత మీకు చూపిస్తాను. చూడండి పచ్చడి అంతా ఎలా కలర్ చేంజ్ అయిందో, ఆయిల్ మొత్తం పీల్చేసుకుంది పచ్చడి. చూసారా ఎంత గట్టిగా అయిందో. ఇప్పుడు దీనిలో మనము ఆయిల్ కావాలి అంటే కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ మరగబెట్టుకొని కాస్త వేడెక్కి వేడి చల్లారిన తర్వాత పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడికి ముక్కలు మునిగేంత వరకు పచ్చడి మిశ్రమంకి కొంచెం ఒక లేయర్ ఉన్నంత వరకు ఆయిల్ ఉండాలి. అప్పుడే పచ్చడి అనేది పాడవకుండా ముఖ్యంగా ఉంటుంది. చూసారు కదండి, నేను 2 డేస్ తర్వాత పచ్చడి అంతా కూడా ఇలాగా ఎయిర్ కంటెంట్ బాక్స్లో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకోవాలి. చూడండి, గోరుచిక్కుడు ఆవకాయ రెడీ అయిపోయింది. బాక్స్లో తీసేసాను. ఇంకెందుకు ఆలస్యం, ఈ గిన్నెలో వేడివేడి అన్నం వేసుకొని ఎప్పుడు తిందామా అని ఎదురు చూస్తున్నాను. టేస్ట్ అయితే అంతే టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఆవకాయ రుచికి ఈ రుచికి మీకే తేడా తెలుస్తుంది. అబ్బా ఆవకాయ పచ్చడి ఆవకాయ పచ్చడి అనుకుంటున్నాం కానీ ఎంత బాగుందో అంటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you all.